Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక లాభదాయకమైన అవకాశం గురించి తెలుసుకుందాం. అదే అఫిలియేట్ మార్కెటింగ్. ఎవరికైతే ఆన్లైన్ మార్కెటింగ్ పట్ల ఆసక్తి ఉందో మరియు సోషల్ మీడియా లేదా వెబ్సైట్ల ద్వారా ప్రొడక్ట్లను ప్రోమోట్ చేయగలరో వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే వివిధ కంపెనీల యొక్క ప్రొడక్ట్లను లేదా సేవలను ఆన్లైన్లో ప్రోమోట్ చేసి మీ యొక్క ప్రత్యేకమైన అఫిలియేట్ లింక్ ద్వారా జరిగే ప్రతి అమ్మకంపై కమీషన్ సంపాదించవచ్చు. ఈ వీడియోలో అఫిలియేట్ మార్కెటింగ్ ఎలా ప్రారంభించాలి మరియు దాని ద్వారా ఎలా సంపాదించవచ్చో వివరంగా తెలుసుకుందాం. మొదటగా అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏమిటో చూద్దాం. అఫిలియేట్ మార్కెటింగ్ అనేది ఒక రకమైన ఆన్లైన్ మార్కెటింగ్. ఇక్కడ మీరు ఇతర కంపెనీల యొక్క ప్రొడక్ట్లను లేదా సేవలను ప్రోమోట్ చేస్తారు మరియు మీ యొక్క ప్రత్యేకమైన అఫిలియేట్ లింక్ ద్వారా ఎవరైనా వాటిని కొనుగోలు చేస్తే మీకు కమీషన్ లభిస్తుంది. మీరు మీ యొక్క website, blog, social media channel లేదా ఈమెయిల్ లిస్ట్ను ఉపయోగించి ప్రొడక్ట్లను ప్రోమోట్ చేయవచ్చు. అఫిలియేట్ మార్కెటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటంటే కంపెనీలు తమ ఉత్పత్తులను ఎక్కువ మందికి చేరువయ్యేలా చేయడం మరియు మీరు అమ్మకాలు జరిగేలా సహాయం చేయడం ద్వారా సంపాదించడం. ఇప్పుడు అఫిలియేట్ మార్కెటర్గా మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీరు ఎంచుకున్న నిచ్లోని, ఉదాహరణకు ఎలక్ట్రానిక్స్, ఫ్యాషన్, ఆరోగ్యం, ప్రొడక్ట్లను లేదా సేవలను గుర్తించడం మరియు వాటిని మీ యొక్క ఆన్లైన్ ప్లాట్ఫారంల ద్వారా ప్రోమోట్ చేయడం. మీరు ఆ ప్రొడక్ట్ల గురించి ఆకర్షణీయమైన కంటెంట్ను, రివ్యూలు, ట్యుటోరియల్స్, పోస్టులు సృష్టించాలి మరియు మీ యొక్క అఫిలియేట్ లింక్లను వాటిలో చేర్చాలి. మీరు మీ యొక్క కంటెంట్ను సోషల్ మీడియాలో షేర్ చేయడం ద్వారా లేదా పెయిడ్ అడ్వర్టైజింగ్ ద్వారా ఎక్కువ మంది ప్రేక్షకులకు చేరువయ్యేలా చూడాలి. మీ యొక్క ప్రమోషన్ల యొక్క పనితీరును, క్లిక్లు, లీడ్లు, అమ్మకాలు ట్రాక్ చేయడానికి మీరు అనలిటిక్స్ టూల్స్ను ఉపయోగించవలసి రావచ్చు మరియు మీ వ్యూహాలను దాని ప్రకారం మార్చుకోవలసి రావచ్చు. మీరు వివిధ అఫిలియేట్ ప్రోగ్రాంలతో సంబంధాలు ఏర్పరచుకోవలసి ఉంటుంది మరియు వారి యొక్క నియమ నిబంధనలను అనుసరించవలసి ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ప్రత్యేక విద్యార్హతలు అవసరం లేదు. మీకు ఆన్లైన్ మార్కెటింగ్ పట్ల ఆసక్తి ఉండాలి మరియు వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫారంలు లేదా వెబ్సైట్ల గురించి ప్రాథమిక అవగాహన ఉండాలి. మంచి కమ్యూనికేషన్ మరియు మార్కెటింగ్ స్కిల్స్ ఉంటే మంచిది. కంటెంట్ క్రియేషన్, రాత, వీడియో లేదా ఇమేజ్లు యొక్క ప్రాథమిక నైపుణ్యాలు ఉపయోగకరంగా ఉంటాయి.
ఎవరైనా తమ యొక్క ఖాళీ సమయాన్ని ఉపయోగించి డబ్బు సంపాదించాలనుకునేవారు, విద్యార్థులు, గృహిణులు మరియు డిజిటల్ మార్కెటింగ్లో కెరీర్ను ప్రారంభించాలనుకునేవారు దీనికి ప్రయత్నించవచ్చు. పని వేళల గురించి మాట్లాడితే, అఫిలియేట్ మార్కెటింగ్ పూర్తిగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో కూడుకున్నది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ యొక్క ప్రమోషనల్ కార్యకలాపాలను నిర్వహించవచ్చు. అయితే మీరు నిలకడగా పనిచేయాలి మరియు మీ యొక్క ప్రేక్షకులతో నిరంతరం సంభాషించాలి. మీ యొక్క ఆదాయం మీ యొక్క ప్రయత్నాలు మరియు మీ యొక్క ప్రమోషన్ల యొక్క ప్రభావంపై ఆధారపడి ఉంటుంది. ఇక సంపాదన విషయానికి వస్తే, అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా సంపాదించడానికి ఎటువంటి పరిమితి లేదు. మీరు ప్రోమోట్ చేసే ప్రొడక్ట్ల యొక్క కమిషన్ రేటు మరియు మీ యొక్క ప్రమోషన్ల ద్వారా జరిగే అమ్మకాల సంఖ్యపై మీ ఆదాయం ఆధారపడి ఉంటుంది. కొన్ని ప్రోగ్రాంలు ఒక్కో అమ్మకానికి అధిక కమిషన్ను అందిస్తాయి. మీ యొక్క మార్కెటింగ్ నైపుణ్యాలు మరియు మీ యొక్క ప్రేక్షకుల సంఖ్య పెరిగే కొద్దీ మీ సంపాదన కూడా పెరుగుతుంది. అఫిలియేట్ మార్కెటింగ్ ప్రారంభించడానికి ప్రత్యేక శిక్షణ అవసరం లేదు, కానీ మీరు ఆన్లైన్లో అనేక ఉచిత మరియు పెయిడ్ రిసోర్స్లను కనుగొనవచ్చు. అవి నిచ్ను ఎలా ఎంచుకోవాలి, ఏ ప్రొడక్ట్లను ప్రోమోట్ చేయాలి మరియు సమర్థవంతమైన మార్కెటింగ్ వ్యూహాలను ఎలా అమలు చేయాలి అనే విషయాలపై మీకు మార్గనిర్దేశం చేస్తాయి. మీ యొక్క అంకితభావం మరియు నిరంతర అభ్యాసంతో మీరు అఫిలియేట్ మార్కెటింగ్లో విజయం సాధించవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, అఫిలియేట్ ప్రోగ్రాంలలో చేరడానికి మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా అఫిలియేట్ ప్రోగ్రాం లేదా వ్యక్తి చేరడానికి డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైనదిగా భావించండి. నిజమైన అఫిలియేట్ ప్రోగ్రాంలు ఉచితంగా చేరడానికి అనుమతిస్తాయి. ఇప్పుడు అఫిలియేట్ మార్కెటర్గా ఎలా ప్రారంభించాలో తెలుసుకుందాం. మొదటిగా మీరు ఒక నిచ్ను, మీకు ఆసక్తి ఉన్న అంశం, ఎంచుకోండి. ఆ తర్వాత ఆ నిచ్లోని ప్రొడక్ట్లను లేదా సేవలను అందించే విశ్వసనీయమైన అఫిలియేట్ ప్రోగ్రాంలను కనుగొనండి మరియు వాటిలో చేరండి. మీకు ప్రత్యేకమైన అఫిలియేట్ లింక్లు ఇవ్వబడతాయి. మీరు మీ యొక్క వెబ్సైట్, బ్లాగ్ లేదా సోషల్ మీడియా ఛానల్లో ఆ ప్రొడక్ట్ల గురించి ఆకర్షణీయమైన కంటెంట్ను సృష్టించండి మరియు మీ యొక్క అఫిలియేట్ లింక్లను వాటిలో చేర్చండి. మీ కంటెంట్ను ప్రోమోట్ చేయండి మరియు మీ యొక్క ప్రేక్షకుల నుండి వచ్చే క్లిక్లు మరియు అమ్మకాలను ట్రాక్ చేయండి. మీ యొక్క వ్యూహాలను నిరంతరం మెరుగుపరచడం ద్వారా మీ ఆదాయాన్ని పెంచుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల అవకాశాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ యొక్క ఆన్లైన్ మార్కెటింగ్ నైపుణ్యాలను ఉపయోగించి సంపాదించడానికి ఇది ఒక గొప్ప అవకాశం. ధన్యవాదాలు.